హాయ్ ఫ్రెండ్స్, ఎన్టీఆర్ అన్న హృతిక్ రోషన్ నటించిన మూవీ వార్ టూ. ఈ మూవీ ఆగస్టు పద్నాలుగో తారీఖున ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ సినిమా చూడటానికి బాగున్నా కూడా ఈ సినిమాని మొదటి రోజు నుంచే ఎన్టీఆర్ అన్న అంటే పడని వాళ్ళు, గిట్టని వాళ్ళు ఈ సినిమాని నెగిటివ్గా స్ప్రెడ్ చేయటం అయితే భారీ ఎత్తున అయితే జరగడం అయితే జరిగింది. ఎంతలా అంటే ప్రతి ఒక్కడు చేతిలో ఫోన్ ఉంది కదా అని చెప్పేసి ప్రతి ఒక్కడు ఈ సినిమాని ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఈ సినిమా ఒకడు కథ బాగలేదని, ఒకడు ఎన్టీఆర్ అన్న క్యారెక్టర్ బాగలేదని, ఒకడు ఎన్టీఆర్ అన్నకి క్యారెక్టర్ తక్కువ ఇచ్చిండని, ఒకడు ఎన్టీఆర్ అన్న కంటే హృతిక్ రోషన్కే క్యారెక్టర్ ఎక్కువ పెట్టాడని చెప్పేసి, ఎన్టీఆర్ అన్న విలన్ రోల్ సరిగ్గా చేయలేదని చెప్పేసి, ఎన్టీఆర్ అన్నకి హీరోయిన్ పెట్టలేదని చెప్పేసి ఇలా ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ట్రోల్ చేయడం అయితే జరిగింది. ఈ సినిమాని ఎంతలా అంటే ఈ సినిమాకి కనీసం సామాన్య ప్రేక్షకుడు చూడటానికి ఇష్టపడనంత వరకు ఈ సినిమాని ట్రోల్ చేయడం అయితే జరిగింది. అలాగే వార్ టూ మూవీని చంపేసింది కాకుండా ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ చేసిన నిర్మాత నాగవంశీని కూడా ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. ఈ నాగవంశీ ఎక్కడ, నాగవంశీ ఎక్కడున్నాడు, నాగవంశీ ఈ సినిమాకి రిలీజ్ చేసిన తర్వాత చాలా పెద్ద దెబ్బ తగిలింది, అతనికి భారీ ఎత్తున నష్టాలు వచ్చినాయి, నిర్మాత విదేశాలకు పారిపోయాడు అని చెప్పేసి నాగవంశీని ఆడుకోవటం అయితే జరిగింది. ఈ నాగవంశీ ఒక పది రోజులు మీడియా ముందు రాకపోయేసరికి ఇలాంటి ఆరోపణలు చాలా అంటే చాలా విపరీతంగా చేయటం అయితే జరిగింది. కాకపోతే ఈరోజు నాగవంశీ గారు ట్విట్టర్లో ఒక ట్వీట్ చేయటం అయితే జరిగింది. మీరు నన్ను చాలా మిస్ అవుతున్నారు అనుకుంటా, నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను, నేను సినిమాతోనే ఉంటాను, సినిమాలోనే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను, ఇంకా పది పదిహేను సంవత్సరాల దాకా సినిమా ఇండస్ట్రీలోనే ఉంటారు, మీరు నన్ను అస్సలు మిస్ అవ్వద్దని చెప్పేసి నాగవంశీ గారు ట్రోలర్స్కి గోబ గుయ్యం అనే సమాధానం అయితే ఇవ్వటం అయితే జరిగింది. మళ్ళీ మరొక్కసారి ఎన్టీఆర్ అన్నతోని పెద్ద సినిమా తీసి సక్సెస్ కొడతానని చెప్పేసి ఎన్టీఆర్ అన్నతో మంచి విజయాన్ని అందుకుంటా అని చెప్పేసి నాగవంశీ గారు చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ నెక్స్ట్ మాస్ జాతర సినిమాతోని మరొక్కసారి మీ ముందుకు వస్తానని చెప్పేసి నాగవంశీ గారు ట్వీట్ చేయడం అయితే జరిగింది. ఈ ట్వీట్ చేయంగానే ట్రోలర్స్కి గోబ గుయ్యమనేలా షాక్ తగిలిందనేది అయితే నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.